మహిళా సాధికారత కోసం తీసుకొచ్చిన డ్వాక్రా సంఘాలు సమర్థవంతంగా పనిచేస్తున్నాయని సీఎం చంద్రబాబు అన్నారు. డ్వాక్రా సంఘాల టర్నోవర్ 10 లక్షల కోట్లకు ఎదగాలని ఆశిస్తున్నట్లు కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి తెలిపారు. శ్రీనిధి రుణాల వివరాల కోసం ఏఐ బేస్డ్ సూపర్ యాప్ను తీసుకొచ్చిన ఐఏఎస్ కరుణపై సీఎం ప్రశంసల వర్షం కురిపించారు. లిఖిత రూపంతో పాటు వాయిస్లోనూ 'మన డబ్బులు మన లెక్కలు' పేరిట డిజిటల్ ఫైనాన్షియల్ లిటరసీ టూల్ ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు.
On a pilot basis, a super app, where this super app is downloaded into a woman's phone, and she will be not only able to see her latest accounts, but she will also be able to hear it, because how much ever you talk about financial literacy, they depend upon banks and the village bookkeepers to keep them informed. So that last voice message, and then, sir, this is downloaded into every woman's phone, sir.
20,790 రూపాయలు. అప్పు వివరములు: శ్రీనిధి పొందిన అప్పు 50,000 రూపాయలు. అప్పు తీసుకున్న తేదీ జూలై 30, 2024. మొత్తం వాయిదాలు 24. చెల్లించిన డబ్బు 20,566 రూపాయలు. చెల్లించిన వాయిదాలు 11. చెల్లించాల్సిన డబ్బు అప్పు నిల్వ 29,434 రూపాయలు.
అయిపోయింది, sir.
చెల్లించాల్సిన వాయిదాలు 13.
Sir, ఇది not only written statement, sir, but also written ఇట్లా వింటుంది sir. So she can actually press the button and ask, sir, నాకు ఈ ప్రాబ్లం ఉంది అంటే that gets registered as a grievance.
కరుణా గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. Extraordinary work she is doing. A work అప్పచెప్పినా with dedication. ఇదే మరి ఇన్నోవేటివ్ ఐడియాస్ పెట్టి పెన్షన్ కూడా 91% public approval rate, positive public perception, చాలా బాగా చేస్తూ ఉంది. ఇక్కడ హ్యూజ్ ఫోర్స్ డ్వాక్రా సంఘాలు చాలా దగ్గరుండే సంఘాలు, నేను క్రియేట్ చేసినటువంటి సంఘాలు ఇవి. ఎన్నో కార్యక్రమాలని డీఫంక్ట్ చేయగలిగారు, కానీ ఈ ఒక్క కార్యక్రమాన్ని ఎవ్వరు ఏం చేయలేకపోయారు. సస్టైన్ కావడం కాకుండా పవర్ఫుల్గా కంట్రీలో నెంబర్ 1 డ్వాక్రా సంఘాలు, సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు వారు ఇప్పుడు వినూత్నంగా తీసుకెళ్తున్నారు. I'm very happy. ఇది 1 లక్ష కోట్లు, 10 లక్షల కోట్లు టర్న్ ఓవర్ అవుతుంది. ఇక్కడ ఒక 90 లక్షలు, అక్కడ ఒక 30 లక్షలు ఉన్నారు. మొత్తం కలిసి 1 కోటి 20 లక్షల మంది ఉండే పెద్ద సైన్యం. సైన్యం మామూలుగా డబ్బులు లేకపోతే పవర్ఫుల్గా ఉండదు. వీళ్ళ దగ్గర ఇప్పుడు ఇమ్మీడియట్గా ఆపరేట్ చేయాలంటే 60,000 కోట్లు ఉందా, 50,000 కోట్ల కెపాసిటీ ఉందా మనకు బారోయింగ్ కానీ స్పెండింగ్ కానీ?
Sir, every year 40,000 crores we are borrowing, sir.
మన సొంత సేవింగ్స్ ఉన్నాయి సార్. అండ్
రూపాయి రూపాయి పొదుపు చేశాం. మీకు అందరూ ఐడియా కూడా ఉండదు. ఒక రూపాయి వాళ్ళు సేవ్ చేస్తే నేను రూపాయి ఇచ్చేవాడిని. 20,000 ఎస్కేలు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ చేయగలిగితే అన్ని డిపార్ట్మెంట్లకి this will be the biggest asset. మంచి బ్యాండ్విత్ ఇది. ఇక్కడి నుంచి వాడుకుంటే P4 కూడా ఇది మేజర్ సోర్స్ అవుతుంది. 1,20,00,000 కుటుంబాలని మీరు ఎంపవర్ చేయగలిగితే అందరూ కూడా వీళ్ళు పేదవాళ్ళే ఉన్నారు దీంట్లో. వండర్ఫుల్ కాన్సెప్ట్, బాగా చేస్తున్నామా, కీప్ it up. దీన్ని లాజికల్గా తీసుకెళ్ళాలి. కాన్సెప్ట్స్ are excellent, చాలా బాగున్నాయి. దీన్ని లాజికల్గా తీసుకెళ్దాం, లాజికల్గా తీసుకెళ్దాం. Thank you, excellent work.